గరుత్మంతుడు ప్రశ్న అడిగేట, నారాయణ, సపిండీకరణం అయిపోయిన తర్వాత వాడింకా ప్రయాణం మొదలు పెడతాడు, ఇంకా పితృగణంలోకి వెళ్ళిపోయాడు, ప్రేతత్వం వాడికి లేదు, ఒప్పుకుంటాం. పితృగణంలోకి వెళ్ళిపోయిన తర్వాత మనం వాళ్ళని ఉద్దేశించి పూజ చేస్తూ ఇక్కడ వీడున్నాడు, వాడు కర్మ కొద్దీ ఏ లోకాలకు వెళ్ళాలో ఆ లోకాలకి వెళుతూ ఉన్నాడు. దానితో వీడికి ఇప్పటి వరకు ఈ జీవుడితో అనుబంధం పోయింది కదా. అటువంటప్పుడు వీళ్ళు పెట్టేటువంటి ప్రత్యబ్ద శ్రాద్ధములు ఇవన్నీ కూడా ఎవరికి చెందుతాయి, ఎవరికి వెళుతుంది? ఎందుకంటే వాడు దేవలోకాలకు వెళ్ళి దేవతలతో సమానంగా భోగాలు అనుభవించవచ్చు, లేదా నరకలోకాదుల్లో బాధపడుతూ ఉండవచ్చు, లేదా మానవ జన్మో పక్షి జన్మో వృక్ష జన్మో ఎత్తవచ్చు. వాడు ఏ జన్మ ఎత్తాడో ఎవరికీ తెలియదు. అటువంటప్పుడు వీడు పెట్టేది, ఈ పెట్టిన అన్నం వాడికి ఎలా వెళుతుంది? ఇది సాధారణంగా చాలామందికి వచ్చే సందేహం. మనకేవి మిగల్చలేదని అన్నీ చెప్పాడు, మనం చదవలేదు, తెలుసుకోలేదు, అదొక్కటే బాధ. ఎందుకంటే మనకి చాలా జీనియస్లో ఇప్పుడు వచ్చింది ఈ ప్రశ్న అనుకుంటాం, ఈ పాడి మేధావితనం ఆనాడు సౌను కాదు మనుషులకు ఉంటుందా? కనుక వాళ్ళు కూడా అడుగుంటారు. అంతెందుకు గరుత్మంతుడు అడిగాడు అంటే ఆయనకు తెలియదని కాదు, మన కోసం ఆయన అడిగాడు, మన కోసం విష్ణువు చెప్తున్నాడు. ఎంత చక్కటి వివరణిస్తున్నాడో చూడండి. ఇందులో ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. శ్రాద్ధంలో ఇచ్చేటప్పుడు పితృగణాలని ఉద్దేశించి ఇస్తున్నారు. పితృగణాల గురించి మీకు చెప్పాం. ఇంకా జీవుడు ఎక్కడున్నప్పటికీ కూడా వాడి బాగోగులు చూసుకునే గణములు పితృగణములు. ఆ పితృగణాలు వాడు బాగోగులు చూసుకునేటట్టు సపిండీకరణం తర్వాతే జరిగినది. సంవత్సర కాల ప్రయాణం తర్వాత వాడు ఏదో ఒక లోకంలో స్థిరపడతాడు. సాధారణంగా కొందరు ముక్త జీవులు, సాధనలో తీవ్రమైన వాళ్ళు తక్షణం వెళ్తారు, వాళ్ళ గురించి వదిలేయండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఎప్పుడు వేళ్ల మీద లెక్క పెట్టేటంత కూడా ఉండరు. సృష్టిలో ముక్త జీవులైన వాళ్ళు అత్యంత అరుదు, గుర్తుపెట్టుకోండి. ఈ మాట నేననలే, కృష్ణ పరమాత్మ చెప్పాడు. మనుష్యాణం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. చెప్పాడు కదా, వాడు దొరకడమే మహా కష్టం. కనుక ప్రతి వాళ్ళు మోక్షం పొంది పేరు అనుకోవడానికి లేదు, అది అరుదే ఎప్పుడైనా. అయితే పుణ్యగతులు పొందేవాళ్ళు, పాపగతులు పొందేవాళ్ళు ఉంటారు. ఒక్కొక్కప్పుడు పాపగతుల ఫలంగా నరకాదులు అనుభవిస్తూ మళ్ళీ పుణ్య కర్మల ఫలంగా ఊర్ధ్వలోకాల్లో సుఖాలు అనుభవించడం రెండు ఉంటాయి. ఈ రెండు ఏ గతులు ఉన్నప్పటికీ కూడా వాడు ఎక్కడో ఒక దగ్గర ఉంటాడు, ఎక్కడో ఒక దగ్గర, లేదా జన్మ పొందాడు. దీనికి మరొక విశేషం మరొక శాస్త్రంలో చెప్పారు. సాధారణంగా ఒక జీవి ఒక శరీరం విడిచిపెట్టిన తర్వాత మరొక ఉపాధిలోకి వెళ్ళడానికి కనీసం 300 సంవత్సరాలైనా పడుతుంది అని ఒక లెక్క. ఇది జనరల్, అంతేగాని దీనిలో ఎక్సెప్షన్స్ మళ్ళీ ఉండొచ్చు. ఇక్కడ ఇలా పుట్ట, అక్కడ అలాగా, ఇలా పోయి అలా పుట్టేవాళ్ళు కూడా ఉండవచ్చు, అది వేరే విషయం. సాధారణంగా చెప్తున్నారు. ఎందుకంటే దీని గురించి చెప్తాడు, ఒక వాయువు కదిలినట్టుగా జీవుడు ఈ శరీరం వదిలేసిన తర్వాత ఇందులోంచి మళ్ళీ ఇంకో దానికి వెళ్తాట. పువ్వు నుంచి పువ్వుకి వెళ్ళినట్టుగా వాయువు, ఈ జీవుడు కూడా ఒక శరీరం వదిలిన తర్వాత మరో శరీరంలోకి వెళ్ళడానికి కొంత టైం పడుతుంది.
ఆ టైము సాధారణంగా 3 తరాల వరకు పెట్టుకున్న లెక్కలో సరిపోతుంది. అందుకే మనం పితృ పితామహ ప్రపితామహ 3 తరాలు పెట్టుకోవడంలో ఉన్నటువంటి అంతరార్థం కూడా ఇది చూపిస్తున్నాడు. కనుక వాళ్ళు ఏ గతుల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇంకా వాళ్ళకి ఇది రక్షణ. ఒకవేళ పుట్టేసినా సరే వాళ్ళు ఎక్కడ పుట్టారో కనుక్కుని ఇచ్చే ఒక సెక్షన్ ఉందట. వాళ్ళు పితృగణాలు. వీడు ఏ పితరులు బాగుండాలి అని ఉద్దేశించి ఇస్తున్నాడో ఆ జీవులు ఎక్కడ పుట్టినప్పటికీ కూడా వీళ్ళు తీసుకెళ్ళి అందిస్తారట. అంత గొప్ప డిపార్ట్మెంట్ ఉంది పితృగణం అంటే, పితృదేవత వ్యవస్థ డిపార్ట్మెంట్ అది. వాళ్ళు ప్రధానంగా వసురుద్రాదిత్యములైనటువంటి గణములతో కూడుకుని ప్రధానంగా 3, ఇంకా వాటిలో మన విభజనలు చేస్తున్న 31 తేలే వసురుద్ర ఆదిత్య గణాత్మకమైన. అయితే ఈ పితృదేవతలకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండేటువంటి మరో గణం ఉంది, వాళ్ళని విశ్వేదేవులు అని అన్నారు. వాళ్ళతో సహా పితృదేవతలు తృప్తి చెందుతూ ఉంటారట. అందుకే మనం పైతృకాది కర్మలు చేసేటప్పుడు ఉభయుల్ని ఒకటి విశ్వేదేవస్థానంలో ఒకటి పితృదేవస్థానంలో పెట్టడం కూడా కనబడుతూ ఉంటుంది. ఈ విషయాన్ని గరుత్మంతుడు ప్రశ్నించిన తర్వాత దానికి సమాధానం చెప్తున్నాడు నారాయణుడు. దేవో యదపి జాతోయం మనుష్య కర్మణోగతి తస్యాన్నమృతం భూత్వా దేవత్వేప్యనుయాతి చ. ఇది చెప్తున్నాడు. ఒకవేళ పోయినవాడు కానీ దేవగణంలో చేరిపోతే, అంటే దేవలోకాల్లోకి వెళ్ళిపోయాడు అనుకోండి పుణ్యవశాత్తు చేత, ఇక్కడ వీళ్ళు ఉద్దేశించి పెట్టిన అన్నము అమృతంగా మారి వాళ్ళకి వెళ్తుందిట. ఎందుకంటే అందరి జీవులకు ఒకటే ఆహారం కాదు. పశువులు గడ్డి తింటాయని మన కంచంలో అది వడ్డించుకోలేం కదా, వాటి ఆహారం అది, మన ఆహారం వేరు. కనుక ఏ జీవికి నిర్దిష్టమైన కొన్ని ఆహారములు ఉన్నాయి. కానీ దేవతల ఆహారం ఏంటి చెప్పచ్చు, మీకు తెలుసు. దేవతల ఆహారం ఏంటి? అమృతం. నువ్విక్కడ వాళ్ళని ఉద్దేశించి నీ అన్నం పెడితే, నువ్వేం తింటావో ఆ అన్నం, ఈ అన్నం పెడితే అది గ్రహించి దానిని శక్తిగా మార్చి అమృతంగా ఇస్తారట. ఇది ఎలా అవుతుందండి అని మీరు అడగచ్చు. అమెరికా వాడు మీకు కొన్ని లక్షలు పంపాలనుకున్నాడు. ఇక్కడ లక్షల రూపాయల కరెన్సీ వాడి దగ్గర లేదు. వాడు ఏం చేస్తాడు, వాడి దగ్గర ఉన్న డాలర్స్ని వాడు బ్యాంకులో వేసి ఇండియాలో ఫలానా మా నాన్నగారి బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి అని ఎక్కడ పెట్టాడు? మనకు కొన్ని వేల యోజనాల దూరంలో ఉన్న అక్కడ అమెరికాలో ఒక చోట బ్యాంకులో వాడు డాలర్స్ ఇచ్చాడు. వాడక్కడ ఒక్క కంప్యూటర్ మీద కొట్టిన బటన్ మీద స్విచ్కి ఇక్కడ రూపీస్లో కన్వర్ట్ అయ్యి వచ్చేస్తుంది. అవునా లేదా? డాలర్స్ రావట్లేదు. డాలర్స్ పట్టుకుని మీరు ఏ షాప్కి వెళ్ళినా ఇక్కడ ఏమీ చేయలేరు. ఈ రూపాయి పట్టుకుని అక్కడికి వెళ్ళినా ఏమీ చేయలేరు. ఏ లోకంలో అది ఆ లోకానికే. ఇక్కడే ఒక దేశం ఇంకో దేశంలో చెల్లనప్పుడు ఇక్కడ ఈ లోకం ఆ లోకంలో చెల్లుతుందా? మరి చెల్లదని మనకు ట్రాన్సాక్షన్స్ ఆగిపోతాయా? లేదు. ఇక్కడ నువ్వు పెట్టిన అన్నము యొక్క భావాన్ని తీసుకుని వీడి శ్రద్ధని గమనించి దీనిని అక్కడ అమృతంగా మారుస్తారు పితృగణం వాళ్ళ డిపార్ట్మెంట్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో వాడు దాన్ని మార్చిస్తారట. అలాగే ఏ దేశంలో ఉంటే ఆ కరెన్సీలోకి నువ్వు ఇచ్చిన కరెన్సీని బ్యాంక్ అకౌంట్లో మారుస్తారు. ఇక్కడ ఇస్తే అక్కడికి ఎలా వెళ్తుంది అని అంటే అక్కడ బ్యాంకులో కడితే ఇక్కడికి ఎలా వచ్చిందో ఆలోచించండి.
అక్కడ బ్యాంకులో కడితే ఇక్కడికి ఎలా వచ్చిందో, ఇక్కడ ఇచ్చింది ఆయా లోకాల్లో ఏ జీవుడున్నాడో కనుక్కుని. అంటే మనకైతే పలిగ్గా ఆ బ్యాంకు కోడ్ నెంబర్ ఇవ్వాలి, అకౌంట్ నెంబర్ ఇవ్వాలి, వాడి పేరు అన్ని జాగ్రత్తగా ఇవ్వాలి. అలాగే ఆ అకౌంట్ నెంబర్ ఎలాగిస్తారో ఇక్కడ వసు, రుద్ర, ఆదిత్య ఇవి కోడ్స్, అవి వాడి పేర్లు దానికి పెట్టాలి. ఇంత చేస్తే వాడి అకౌంట్లోకి వాడికి పాసాన అయిపోతుంది. అది ఎక్కడున్నా పాసాన అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అంతేకాదు ఇప్పుడు మనం ఇక్కడ తిరుగుతూ ఉన్నా మీరు ఏ జన్మలోనో ఎవడినో కని ఉంటే వాళ్ళు పెట్టిన తద్దినపు తిండి కూడా ఇప్పుడు ఇక్కడ అందుతుంది, గుర్తుపెట్టుకోండి, మీకు తెలియకుండా. కనుక ఆ రోజు నేను భోజనం చేయకపోయినా పర్వాలేదు అనద్దు, అది అందే విధానం వేరు. కనుక ఎక్కడున్నా కూడా దాని ఆహార పదార్థంగా మలచగలుగుతారు వాళ్ళు. కనుక వాడు ఎక్కడుంటే, దేవలోకంలో ఉంటే ఎలా ఇస్తున్నారు? అమృతంగా ఇస్తున్నారు. కనుక ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఇస్తున్నారు సుమా.